సంవత్సరాల్లో ఆర్థిక శాఖ మంత్రి యనమల రామకృష్ణ గారు. ఇప్పుడు ఇప్పుడు ఆర్థిక శాఖ మంత్రి ఎవరండి? బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు. chandrababu naidu గారు ఉన్నప్పుడు టీటీడీ చైర్పర్సన్ ఎవరండి? పుత్తా సుధాకర్ యాదవ్ గారు. ఇప్పుడు టీటీడీ చైర్పర్సన్ ఎవరండి? వైవి సుబ్బారెడ్డి గారు. తెలుగుదేశం వైవి సుబ్బారెడ్డి గారు మొన్నటి వరకు, ఇప్పుడు భూమన్న కరుణాకర్ రెడ్డి గారు. నేను ఇంకా వైవి సుబ్బారెడ్డి గారి గురించి ఆలోచిస్తున్నా. ఏపీఐఐసి చైర్మన్ గారు గతంలో ఎవరు? కృష్ణ యాదవ్ గారు. ఇప్పుడు అదే ఏపీఐఐసి చైర్మన్ ఎవరు? ఎవరు? జబర్దస్త్ ఆంటీ తుడా తుడా చైర్పర్సన్ నరసింహ యాదవ్ గారికి ఆనాడు తెలుగుదేశం పార్టీ ఇస్తే, ఇప్పుడు ఏకంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొడుక్కి తుడా చైర్పర్సన్ కూడా ఇస్తాం జరిగింది. ఇంకా బీదా రవిచంద్ర యాదవ్ గారిని ఆనాడు ఎమ్మెల్సీ చేశాం. ఇంకో పక్కన రాయలసీమ ప్రాంతానికి చెందిన తిప్పేస్వామి గారిని కూడా ఆనాడు ఎమ్మెల్సీ చేస్తాం జరిగింది. మన సామాజిక వర్గానికి చెందిన ఏకైక వ్యక్తి లోక్సభలో అడుగుపెట్టారు. అది కూడా ఆనాడు తెలుగుదేశం పార్టీ రెడ్డే గారిని లోక్సభ కూడా పంపిస్తాం జరిగింది. రెడ్డే యాదవ్ గారు తెలుసు. అందుకే ఇక్కడున్న యాదవ్ సోదరులు కూడా హామీ ఇస్తున్నా, మళ్ళీ ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో లోక్సభకి మళ్ళీ మన యాదవ సోదరులు కూడా పంపించే బాధ్యత నేను వ్యక్తిగతంగా తీసుకుంటా. అది రాజకీయంగా. ఇంకా ఆర్థికంగా కూడా మనం ఆడుకోవాలా. chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే యాదవ సోదరులకి ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేశాం, నిధులు కేటాయించాం. యాదవ సోదరుల అభివృద్ధి కోసం ఆనాడు నిధులు ఖర్చు పెట్టాం. ఆదరణ పథకం ద్వారా తొంభై శాతం సబ్సిడీ ద్వారా పనిముట్లు అందజేశాం. గొర్రెలు కొనాలంటే సబ్సిడీ ఇచ్చాం, గొర్రెలు కావాల్సిన ఫీడ్ అందజేశాం, మందులు కూడా సబ్సిడీ ద్వారా అందజేశాం. ఆనాడు గోపాల్ మిత్రులు నియమించి మన ఆవులకి ఏమైనా ఆవులు బర్రెలకి ఏమైనా ఇబ్బంది ఉంటే గోపాల మిత్రులు పరిగెత్తుకుంటూ వచ్చే పరిస్థితి. పాదయాత్ర చేస్తుంటే అడుగడుగునా చెప్పారు, అన్నా పవిత్రమైన కార్యక్రమం గోపాల్ మిత్ర, ఆ కార్యక్రమాన్ని కూడా ఈ ప్రభుత్వం రద్దు చేసిందని. పాపం గోపాల్ మిత్రకి ఎక్కడ జీతాలు వచ్చే పరిస్థితి లేదు. గతంలో మన ఆవు దగ్గినా తుమ్మినా గోపాల్ మిత్రులు పరిగెత్తుకుంటూ వచ్చే పరిస్థితి. ఇప్పుడు వెటనరీ డాక్టర్ రావాలంటే దాదాపు రెండు వేల రూపాయలు ఖర్చు పెట్టే పరిస్థితి.
ఇంకేమనంటే అర పర్సెంట్, హాఫ్ పర్సెంట్, రెండు పర్సెంట్ మంత్రి గతంలో అనేక సెటైర్లు ఇస్తాడు. ఎవరైనా పేరు, ఎవరు ఆయన పేరేంటి? అనిల్ కుమార్ యాదవ్ గారు ఇరిగేషన్ శాఖ మంత్రిగా చేశాడు, అనేక సెటైర్లు వేశాడు. ఇంకా సైకో జగన్ ఇంటికి పంపించేశాడు. ఇక్కడున్న కుర్రోళ్ళు కూడా గుర్తుపెట్టుకోవాలా, అందరినీ ఎగతాళి చేస్తూ మాట్లాడాడు ఆయన. chandrababu naidu గారు కూడా ఎగతాళి చేస్తూ మాట్లాడాడు ఆయన. ఇప్పుడు ఏమైంది ఆయన పరిస్థితి? ఇది psycho Jagan policy, use and throw policy. ఇది జరుగుతుంది ఈరోజు. ఇంకా అతనికి టికెట్ కూడా ఇచ్చే పరిస్థితిలో ఈ సైకో జగన్ లేదు. అయిపోయింది, అది కూడా అయిపోయింది. ఎనభై రెండు మార్చి మంది మార్చుతా అన్నారు కదా, దాంట్లో ఈయన చీటీ కూడా చిరిగిందంట. సో ఉన్న కొంతమంది పదవులు కూడా పీకి వదిలి పడేస్తున్నాడు. సో ఆర్థికంగా, రాజకీయంగా నాడు నేడు ఎప్పుడు యాదవ సోదరులకు అండగా నిలబడింది మన పసుపు జెండా. ఇక్కడ నా యాదవ సోదరులు కూడా చెప్తున్నా, మూడే మూడు నెలల్లో ఓపిక పట్టండి, మన ప్రభుత్వం వస్తుంది. దామాషా ప్రకారం కార్పొరేషన్ నిధులు కేటాయించి మన అభివృద్ధి కోసం ఆ నిధులు ఖర్చు పెట్టే బాధ్యత వ్యక్తిగతంగా మేము తీసుకుంటాం. అన్న ఇక్కడ ఆలోచించుకోవాలి. ఇంకోటి, తెలుగుదేశం పార్టీకి చెందిన యాదవ నాయకులందరిపైన కేసులు పెట్టారు. పల్లా శ్రీనివాస్ గారు పల్లా శ్రీనివాస్ గారు పెద్ద ఎత్తున పోరాడినందుకు ఏకంగా ఆయన కమర్షియల్ బిల్డింగ్ కూడా పగలగొట్టించాడు ఈ సైకో జగన్. అంటే మన తరపున పోరాడకూడదా? మన తరపున ప్రశ్నలు అడగకూడదా? పల్లా శ్రీనివాస్ పల్లా శ్రీనివాస్ గారు చేసిన తప్పేంటి? ప్రశ్నిస్తాం, ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తాం. అన్ని పర్మిషన్లున్న బిల్డింగ్ పగలగొట్టారు. ఇంకా యనమల రామకృష్ణ గారు పెళ్లికెళ్తే పెళ్లికి వెళ్ళినందుకు ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు యనమల గారి పైన. ఇంకా బీద రవిచంద్ర యాదవ్ గారి పైన కేసులు పెట్టారు. సో మన తరపున పోరాడుతున్న తెలుగుదేశం పార్టీ యాదవ్ నాయకుల పైన దొంగ కేసులు పెట్టి ఇబ్బంది పెడుతుంది ఈ ప్రభుత్వం. కానీ తెలుగుదేశం పార్టీ యాదవ్ నాయకులందరూ ఒకటే అన్నారు, మనం తగ్గేదే లేదు. ఏనా యనమల గారు ఏమైనా తగ్గారా? బీదన్న ఏమైనా తగ్గాడా? పల్లన్న ఏమైనా తగ్గాడా? రూట్ మార్చాడా? భయం మన బయటలోనే లేదు.
ప్రజల తరపున నిరంతరం పోరాడారు. మన సామాజిక వర్గానికి జరుగుతున్న అన్యాయం పైన పోరాడారు. ముందు ముందు పోరాడతామని కూడా ఈ సభాముఖంగా తెలుపుకుంటూ ఇప్పుడు ఈ ముఖాముఖి కార్యక్రమం ప్రారంభించవలసిందిగా పెద్దలు నేను కోరుతున్నా. అందరికీ నమస్కారం. ఎవరిని ఆదుకోవాలి చెప్పు బ్రదర్? నాయకులనా? అరే భలే ఉన్నా నాకు కార్యకర్తల్ని నాయకులు నా గుండెల్లో పెట్టుకుని కాపాడే బాధ్యత నేను వ్యక్తిగతంగా తీసుకుంటా బ్రదర్. ఇరవై తారీఖు బాబు గారికి ఏం ఇవ్వబోతున్నాను తెలుసా? బాబు గారికి ఇరవై తారీఖు నేను ఏమి ఇస్తున్నా అనుకుంటున్నారు? ఏం గిఫ్ట్? నీకేం తెలుసా బా? నీకు నీకు చెప్పలేదు భరత్. తోడల్లుడికి అన్నీ తెలుసు అనుకుంటున్నాడు. చెప్పండి. నో నో నో, ఎర్ర బుక్కు, ఎర్ర బుక్కు. ఏ అధికారులైతే చట్టాన్ని ఉల్లంఘించి మన పైన దొంగల కేసులు పెట్టి ఇబ్బంది పెట్టారో వాళ్ళ పేర్లంతా రాసుకున్నా. పాదయాత్రలో పాదయాత్రలో కార్యకర్తలు నాకు చెప్పారు, అన్నా ఈ వ్యక్తి నన్ను ఆపైన కేసు పెట్టాడు, ఈ వ్యక్తి వల్ల నేను జైలుకి వెళ్ళానని చెప్పారు. ఇమ్మీడియట్ గా సాయంత్రం ఎర్ర బుక్లో రాశా. ఊరూరు పబ్లిక్ మీటింగ్లో ఎర్ర బుక్ చూపించాను. ఆ ఎర్ర బుక్ మన బాబు గారికి ఇస్తానని సభాముఖంగా హామీ ఇస్తున్నా. నా దగ్గర ఉండాలా, కాపీ పెట్టుకుంటాలే. యాభై మూడు రోజులు జ్యుడిషియల్ రిమాండ్కి వెళ్ళింది, అది మొహమాటాలు ఉంటాయా రాముడికి? సీనే లేదు బ్రదర్. ఆ రోజు వస్తాడు కదా సింహం, వస్తాడు చూడు. ఇరవై తారీఖు ఏం మాడతారు ఎన్నో వేటాడుతుంది సైకోని చూడు సింహం. బాబు గారు అప్పుడప్పుడు మర్చిపోయినా వడ్డీతో సహా నేను చెల్లిస్తా, ఏం కంగారు పడద్దు.
అన్న ముందుగా నమస్తే.